నమస్తే, 7 NEWS తెలుగుకి స్వాగతం.
పెడనలో స్త్రీశక్తి పథకం ప్రారంభం. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ హామీల్లో భాగమైన స్త్రీశక్తి పథకాన్ని బంటుమిల్లి గ్రామంలో ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ప్రారంభించిన కార్యక్రమంలో పాల్గొన్న పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో సిటీ, పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలు పూర్తిగా ఉచితంగా ప్రయాణించేందుకు ఈ పథకం అమలు చేయబడింది. మన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు, ప్రజల జీవితాల్లో భద్రత, రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు, అమరావతి, పోలవరం అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వ పాలన విజయానికి నిదర్శనమని అన్నారు. అలాగే 204 అన్నా క్యాంటీన్లు, ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ 4000, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ విద్యార్థులకు తల్లికి వందనం, రోడ్లు గుంతల పూడిక, భవిష్యత్ ప్రణాళికలు, భర్త చనిపోయిన వారికి భాగస్వామి భార్యకు 4000, మెగా డిఎస్సి నాణ్యమైన కంపెనీల ద్వారా యువతకు భవిష్యత్తు అని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ఏపీఎస్ఆర్టీసీ అధికారులు, పెద్ద సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను ప్రతి మాటని కూడా నెరవేర్చుకుంటూ ఈ రోజున మన ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ప్రతి మహిళ కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పి గతంలో కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి గొప్ప వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున డ్వాక్రా సంఘాలు పెట్టడం కానివ్వండి, అలాగే దీపం పథకం ద్వారా మహిళలందరికీ కూడా కష్టాల నుంచి తప్పించి స్మోక్ ఫ్రీ విలేజెస్లో భాగంగా ఆ రోజున గ్యాస్ సిలిండర్లు అందరూ కూడా ఇప్పించడం కానివ్వండి, అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. అలాగే మహిళలందరూ కూడా మరి ఆస్తిలో మగవారితో సమాన హక్కు కల్పించింది కూడా నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ ఆ రోజున చేసింది. అలాగే మరి రిజర్వేషన్ కల్పించడంలో కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని మహిళల్ని ముందుకు తీసుకొచ్చి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ, ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున మనం ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఈ రోజు నెరవేర్చుకుంటూ వెళ్తా ఉన్నాం. మనం సూపర్ సిక్స్ అని కార్యక్రమాలు పెట్టుకుని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఆ రోజున మనందరం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటిలో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ రోజున ప్రజలకు అందించే విధంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. పెన్షన్ పెంచుతామని చెప్పాం, గతంలో ఎప్పుడూ కూడా ఇంత 1000 రూపాయలు పెంచుతామని చెప్పేసి వెంటనే పెంచడమే కాకుండా 3 నెలలకు సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఏప్రిల్, మే, జూన్కి సంబంధించినటువంటి మొత్తం కలిపి 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం. వికలాంగులకి 6,000 పెన్షన్, బెడ్ రిడన్ అయి ఉంటే మరి 15,000 రూపాయల పెన్షన్ని మరి మనం ఇచ్చినటువంటి హామీలో భాగంగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. అలాగే మరి మహిళలందరికీ కూడా ఏదైతే ఒక హామీ ఇచ్చాం, ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి ఆ హామీని కూడా మనం నెరవేర్చుకున్నాం. అలాగే మరి తల్లికి వందనం మొన్ననే రీసెంట్గా అందరికి కూడా ఆ కార్యక్రమాన్ని కూడా అందించడం జరిగింది. గత ప్రభుత్వంలాగా కాకుండా ఈ రోజున ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి మనం మరి డబ్బులు వేస్తామని చెప్పేసి తల్లికి వందనం కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చదువుకునేటువంటి విద్యార్థుల యొక్క తల్లుల అకౌంట్లో కూడా మరి అమౌంట్ అనేది ఇచ్చి ఆ హామీని కూడా మనం నెరవేర్చుకున్నాం. ఇలా ప్రతి హామీని కూడా నెరవేర్చుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజున మరి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరొక బహుమతి రూపంలో ఈ రోజున స్త్రీ శక్తి కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం ఒక శుభ పరిమాణంగా మరి భావిస్తూ మనందరం కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు ప్రజలు తెలియచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందులో భాగంగా మరి మనం గతంలో చూసాం, మనం ఇచ్చినటువంటి హామీ ఆ రోజున మనం డోర్ టు డోర్ తిరిగినప్పుడు కూడా ఇచ్చినటువంటి హామీ ఏంటంటే ఈ బస్సు ఈ జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికి మహిళలు ప్రయాణం చేసినా ఉచితంగా అని చెప్పాం ఆ రోజున. కానీ ఈ రోజున అలా కాదు, మహిళలు ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈ ఆర్టీసీ బస్సులు కనుక ప్రయాణం చేస్తే ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందులో భాగంగా చూసినట్టయితే 5 రకాల బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. పల్లె వెలుగు కానివ్వండి, ultra Palle Velugu express, city ordinary, metro express, ఈ 5కు సంబంధించి బస్సుల్లో ప్రతి మహిళ కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మీ యొక్క ఐడెంటిటీ కార్డు ఏమున్నా కానివ్వండి, గవర్నమెంట్కి సంబంధించి అది చూపిస్తే చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ప్రతి నెల కూడా 162 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు అవుతూ ఉంటుంది. దీనివల్ల అంటే సంవత్సరానికి సుమారుగా 1942 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ యొక్క పథకం మీద ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే బస్సులు చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 100% బస్సుల్లో 74% ఈ 5 రకాల బస్సులే ఉన్నాయి. కాబట్టి అంటే ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా గత ప్రభుత్వం చూసాం ఏ విధంగా పాలన చేసింది, ఎక్కడా కూడా ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు, ఆదాయ వనరులు లేవు, ఎక్కడా కూడా మరి పరిశ్రమలు తీసుకొచ్చేటువంటి ఘటనలు లేవు. కానీ ఈ రోజున ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, ఇచ్చిన ప్రతి మాటని కూడా నెరవేర్చాలి అన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత ఖర్చు అయినా కానీ ఈ కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట తప్పకుండా ఈ రోజున పూర్తి చేస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.